హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన హిందూపురంలో మొదటి రోజు దసరా ఉత్సవాలు అత్యంత ఉత్సాహంగా కోలాహలంగా ప్రారంభమయ్యాయి. చూడండి, ఉమ్, దసరా ఉత్సవాల్లో భాగంగా మనకి దుర్గాదేవి విగ్రహాలు అనేక చోట్ల మనకి ఉమ్, ఈరోజు నెలకొల్పారు. మొదటి రోజు శైలపుత్రిగా అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఇది చూడండి, మనకి రైల్వే రోడ్డు గరడి గణపతి ప్ర గరడి గణపతి పెట్టే చోట ఇక్కడ కూడా మనకి నవరాత్రుల్లో దుర్గా అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించినారు, నెలకొల్పారు. చూడండి, అద్భుతమైన డెకరేషన్ రోడ్డు అంతా మనకి రైల్వే రోడ్డు అద్భుతంగా డెకరేషన్, లైట్ డెకరేషన్ చేసినారు. అలాగే మనకి ఇక్కడ ముందర సెట్టింగ్స్ కూడా అద్భుతంగా ఉంది. అలాగే మనకి ఇప్పుడు గాంధీ సర్కిల్లో వెళ్తున్నాము. గాంధీ సర్కిల్లో కూడా చాలా అద్భుతంగా ఉంది అంతా. అక్కడ మనకి ఆ, డెకరేషన్ మాత్రము చాలా అద్భుతంగా ఉంది. ఆ, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకి గాంధీ సర్కిల్లో నెలకొల్పినటువంటి అమ్మవారు దుర్గా అమ్మవారు నవరాత్రుల్లో భాగంగా మనకి శైలపుత్రి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది విగ్రహం. ఇక్కడ మట్టి విగ్రహము, అమ్మవారి విగ్రహం, దుర్గామాత విగ్రహము చాలా అద్భుతంగా డెకరేషన్ కూడా చాలా బాగా చేసినారు. హిందూపురంలో ఇదే హైలైట్ మనకి గాంధీ సర్కిల్లో హిందూపురంలో తొమ్మిది రోజుల పాటు ఆ, అద్భుతంగా జరుగుతుంది కోలాహలంగా దసరా నవరాత్రి ఉత్సవాలు మన హిందూపురంలో. లైట్ సెట్టింగ్ మాత్రం అర్పించేసినారు ఇక్కడ కూడా. చూడండి, చాలా బాగా ఉంది, అద్భుతంగా ఉంది. అందరూ వచ్చి దర్శించుకోవచ్చు. ఇంకా మనకి ఉంటుంది కాబట్టి తొమ్మిది రోజులు బాగుంటుంది. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసింది కామెంట్ చేయండి. నమస్కారం.